నమస్కారం అండి. ఎండాకాలం స్టార్ట్ అయింది. వాతావరణంలో మార్పులు వచ్చాయి. ఈ వేసవికాలం గురించి నాలుగు ఆటవిల పద్యాలు నేను మీ ముందుంచుతున్నాను. నాకు శ్రావ్యంగా పాడరాకపోయినా నేను రాసిన పద్యాలు మీరు వింటారని ఆశిస్తూ ఈ పద్యాలు నేను చెప్తున్నాను. గ్రీష్మ ఋతువునందు కింకార భానుని సెగలు పొగలు గక్క చిక్కులవును, సెగలు పొగలు గక్క చిక్కులవును. ఉష్ణమధుకమయ్యి ఓర్వలేక జనత దినకరుణ్ణి గొలుచు దిగులుగాను, దినకరుణ్ణి గొలుచు దిగులుగాను. ఎండకాలమందు మెండు తాటి గెలలు, ఎండకాలమందు మెండు తాటి గెలలు ఎల్ల జనులు నచ్చు ఇష్టముగను. తాటి ముంజలగొని దాహము తీరగా ముంజ తీపిగనియు మునియు జనులు, ముంజ తీపిగనియు మొరియు జనులు. మామిడి దినంబు మంచి పళ్ళు దొరుకు, మామిడి దినంబు మంచి పళ్ళు దొరుకు. తృప్తిగా తిననిల దోర పళ్ళు, తృప్తిగా తినుము నిల దోర పళ్ళు. అధికమెప్పుడు కాదు ఆపద కొని తెచ్చు, అధికమెప్పుడుగాను ఆపద కొని తెచ్చు. హద్దు మీరవలదు హాయి గల్గు, హద్దు మీరవలదు హాయి గల్గు. వేసవి సెలవులయ్య పిల్లలకు సరదా, ఆరు బయట తిరిగి ఆటలాడు, ఆరి బయట తిరిగి ఆటలాడు. తల్లిదండ్రులంతా తప్పక కనిపెట్టి, తల్లిదండ్రులంతా తప్పక కనిపెట్టి ఇంట చేర్చవలను ఎండవీడి, ఇంట చేర్చవలెను ఎండ.